రాజ్యాంగాన్ని మన దేశానికి అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రజాస్వామ్య దేశాల్లో భారతదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత మనందరికీ తెలుసు. ఎంతో పెద్దదైనటువంటి భారతదేశంలో ప్రజాస్వామ్య విలువలు ఏ ఇబ్బందులు లేకుండా సజావుగా ముందుకు నడుస్తూ ఉన్నాయంటే ఆ రాజ్యాంగ రూపకల్పనలో మహనీయుడు పొందుపరిచిన అంశాలు ప్రధాన కారణం. భారత రాజ్యాంగం దేశ ప్రజల జీవన విధానానికి ఇలా పూర్తిగా ఏ విధంగా దోహదపడుతుందో చూస్తూ ఉన్నాం. రాజ్యాంగం యొక్క గొప్పతనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పీస్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పవర్ ఏ విధంగా జరుగుతూ ఉందో ప్రపంచ దేశాలు అన్నిటికంటే మిన్నగా భారతదేశంలో అది అమలవుతూ ఉంది. దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛగా, సమానత్వంగా ఉండాలి, అస్పృశ్యతకి, అంటరానితనానికి దూరంగా ఉండాలి అనేటువంటి భావంతో ఆ రోజు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు భరించి మరి బాగా చదువుకొని ఈ రాష్ట్రాన్ని ఒక దిశని దశని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ గారి యొక్క రోజున మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి యొక్క రాజ్యాంగాన్ని తొంగలో తొక్కినటువంటి పరిస్థితి.